ఇంకొకటి ఇంపార్టెంట్ థింగ్, రివ్యూస్ దగ్గరకు వచ్చేసరికి మనం ఏ రివ్యూ వచ్చినా యాక్సెప్ట్ చేసేలా ఉండాలి. ఇప్పుడు నెగిటివ్ రివ్యూ వచ్చిందనుకో, మనల్ని మనం డిమోటివేట్ అస్సలు చేసుకోకూడదు. ఫస్ట్ థింగ్ సైకాలజిస్ట్ లో. ఎందుకంటే చాలా మంది ఫేస్ చేసినారు సైకాలజిస్ట్ కూడా ప్రాబ్లం ఏంటంటే, ఒక నెగిటివ్ రివ్యూ రాగానే డల్ అయిపోవడం, కెరియర్ లో అయ్యో ఏంటి నేను ఎంత బాగా చేసినా ఎందుకు నన్ను అప్రిషియేట్ చేయట్లేదు, పేరెంట్స్ నుంచి పాజిటివ్ ఎందుకు రావట్లేదు. ఫస్ట్ థింగ్ లైఫ్ లో ఎవ్రీ వన్ కి చెప్పేది ఒకటే మెసేజ్ ఏంటి అంటే, లైక్ పర్సన్, ప్రతి పర్సన్ మిమ్మల్ని ఇష్టపడాలని లేదు, ప్రతి పర్సన్ మీ వర్క్ ని అప్రిషియేట్ చేయాలని లేదు.
ఎస్.
చెయ్యకున్నా మీకు తెలుసు, మీ అంతరాత్మకు తెలిసి ఉంటే చాలు, మీరు 100% మీ ఎఫర్ట్స్ ఇస్తున్నారు అని. So never never ever lose hope మన పైన.
అంటే పాజిటివ్ వచ్చినా కానీ నెగిటివ్ వచ్చినా కానీ యాక్సెప్ట్ చేయాలి.
రైట్, యాక్సెప్ట్ చెయ్యాలి ఫస్ట్ లైఫ్ లో. ప్రతి ఒక్కరికి అక్కడనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సైకాలజిస్ట్స్ పెరుగుతున్నారు అని అంటే ఇంకా యాక్చువల్లీ ఇంకా అవసరం ఉంది సైకాలజిస్ట్, ప్రాపర్ సైకాలజిస్ట్స్ ఇప్పుడు ఓ 57 లైక్ సమ్ థౌజండ్స్ ఉన్నారు. బట్ ఇంకా so many thousands of people psychologist are ఇంకా కావాలి మన ఇండియాకి.
అంటే మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు పూర్తి డీటెయిల్స్ చెప్తారండి వాళ్ళ గురించి, పర్సనల్స్ కానీ అట్లాంటివి చెప్తారా మీకు?
చెప్తారు, ఎందుకంటే చెప్తేనే కదా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది.
అంటే కొంతమంది ఏంటంటే దాచిపెడతారు, ఇది చెప్తే ఇంకేమైనా అవుతుందేమో అని దాచిపెట్టే సందర్భాలు కూడా ఉంటాయి కదా.
ఉంటాయి. ఫస్ట్ లో చెప్పరు ఆబ్వియస్లీ. ఫస్ట్ ట్రస్ట్, మనం ట్రస్ట్ ఏర్పరచుకున్నాక వాళ్ళు వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్, వాళ్ళు అసలు ఏం ప్రాబ్లం యాక్చువల్లీ వాళ్ళు ఏం చేస్తారు అంటే డైరెక్ట్ గా కూడా చెప్పరు. ట్రస్ట్ వచ్చినాక కూడా డైరెక్ట్ గా కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోరు. మా ఫ్రెండ్ కి ఇట్లా ప్రాబ్లం ఉంది, మీరు ఏం చేస్తారు?
ఓకే.
మనం అనలైజ్ చేసుకోవాలి, అరే వీళ్ళ ఫ్రెండ్ కాదు, వీళ్ళకి ఈ ప్రాబ్లం ఉంది అన్నట్టు మనం అనలైజ్ చేసుకొని మనం దానికి మనం కూడా అతన్ని మళ్ళీ ఏంటి మీ ఫ్రెండ్ కాదు నువ్వే కదా నాకు తెలుసు అని చెప్పకూడదు.
ఇతనే. ఓకే. డైరెక్ట్గా చెప్పకూడదు.
ఎందుకంటే అతను రివీల్ అవ్వట్లేదు ఓపెన్. సో మనం కూడా రివీల్ అవ్వద్దు. మనకు అర్థమైనా సరే అచ్చా ఓకే మీ ఫ్రెండ్కి ఇట్లా చెప్పు, ఇట్లా అడ్వైజ్ ఇవ్వు అని చెప్పేసి మనం ఇవ్వాలి.
ఓకే. మీరు చెప్పిందని అతను ఓన్ చేసుకుంటాడు. ఓకే, నాకే చెప్తున్నారు అని చెప్పేసి ఓన్ చేసుకుంటాడు. మరి ఇప్పుడు చాలా మంది ఏంటంటే స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత డిప్రెషన్ లోకి, అంటే మనం ఇదివరకు సాడ్ మ్యూజిక్ కానీ ఏదైనా కొటేషన్ కానీ చూస్తే పాత రోజులల్లా అరే బాగుంది వినటానికి మంచిగా ఉంది అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఆ సాడ్ మ్యూజిక్ ఆ కొటేషన్ రెండు కలుపుకొని రెండు చూసి డిప్రెషన్ లోకి వెళ్ళే సందర్భాలు కూడా, ఏంటంటే చిన్న ప్రాబ్లం కూడా అవి చూసి చూసి భూతద్దంలో పెట్టిన అరే ఇది నాకే జరుగుతుంది అని చెప్పేసి ఏడ్చే సందర్భాలు కూడా చాలా మంది ఉన్నారు కదా.
భూతద్దం. ఫస్ట్ థింగ్ నేను ఏం చెప్తాను అంటే don't connect with the phone.
Okay.
Phone అక్కడ మీకు మ్యూజిక్ కాదు మిమ్మల్ని డిప్రెస్ చేస్తుంది, మీ ఫోన్ మిమ్మల్ని డిప్రెస్ చేస్తుంది. ఎందుకంటే ఆ స్క్రీన్, ఆ లైట్ మన కళ్ళ పైన పడుతుంటే that is not good. First అక్కడ మనం మన ఐసైట్ ని మనం ఇది చేసుకుంటున్నాం, స్ట్రెస్ చేస్తున్నాం, మన బ్రెయిన్ ని స్ట్రెస్ చేస్తున్నాం. ఆ రెండు స్ట్రెస్ వల్ల మనకి ఏది చూసినా ఇప్పుడు ఫర్ సపోజ్ మనది ఏదో మార్నింగ్ ఏదో అయ్యి సంథింగ్ ఎక్కడో వర్క్ ప్లేస్ లో కానీ బయట కానీ ఇంట్లో కానీ ఏదో చిన్నగా మనల్ని ఎవరో ఏమో అన్నారు, మనం కొంచెం సాడ్ గా ఫీల్ అవుతాం. అరే నేను ఏం చేయలేదు ఎందుకు అన్నారు అన్నది ఒకటి ఉంటది. ఆ దానికి రిలేటెడ్ ఫోన్ లో ఏది చూస్తే అది వస్తది. ఇప్పుడు ఏది అంటే అది మనకు అసలు పనే లేకుండా అయిపోయింది.
జస్ట్ లైక్ కొడితే కంటిన్యూ అయ్యే
అవే వస్తుంటాయి. అవే వచ్చి వచ్చి ఏం చేస్తుంది, అది మిమ్మల్ని ఇంకా స్ట్రెస్ చేస్తుంది. సో అది మీరు అదే మూడ్ లో ఉండాలి చూస్తున్నారు కాబట్టి మీరు డిప్రెస్ అవుతున్నారు. మీ మూడ్ ని ఫస్ట్ మీరు సెట్ చేసుకున్న తర్వాత చూడండి, అదే బాగా అనిపిస్తుంది, అదే ఎంజాయ్ చేస్తారు మీరు. సో మనం కనెక్ట్ అవుతుంది మన మైండ్ సెట్ ద్వారా కనెక్ట్ అవుతున్నాం. మన మైండ్ సెట్ ఇప్పుడు ఎట్లా అయిపోయింది అంటే ఎలక్ట్రానిక్ మీడియాకి చాలా అడిక్ట్ అయిపోయినాం. ఒక పర్సన్ అనేది బాగా అంటే బాగా అడిక్ట్ అయిపోయారు. ఎట్లా చిన్న పని, ఇంతకు ముందు ఒక మూవీ ఇంట్లో పెట్టుకోవాలి అంటే ఎంతో ప్రాసెస్ ఉండేది. సిడీస్ కొనుక్కొని వచ్చి విసిడి ప్లేయర్ లో పెట్టి అన్ని గ్యాదర్ చేసుకొని పెట్టేవాళ్ళం.
అన్ని మనమే గ్యాదర్ చేసుకుంటాం.
ఇప్పుడు చిన్న ఐ బొమ్మ అంటారు, అదంటారు, ఇదంటారు, ఆన్లైన్ లో జస్ట్ చిన్న టిక్ చేయగానే టీవీలో వచ్చేస్తుంది, అన్ని వచ్చేస్తాయి.
జస్ట్ హలో సిరి అని చెప్పగానే అన్ని వచ్చేస్తాయి.
మళ్ళీ ఇంతకు ముందు డైరీస్ మెయింటైన్ చేసేవాళ్ళు, అందులో చాలా అంటే చాలా వెంట్ అవుట్ అయ్యేవారు. డైరీస్ మెయింటైన్, వాళ్ళ డైలీ రొటీన్, వాళ్ళు ఏం ఫేస్ చేశారు, గుడ్ బ్యాడ్, వాళ్ళు ఏం చేశారు, గుడ్ థింగ్ బ్యాడ్ థింగ్ అన్ని నోటెడ్ ఉండే. అండ్ ఫోన్ నంబర్స్ కూడా ఇక్కడ బ్రెయిన్ లో నోట్ చేసుకుంటుండే. ఇప్పుడు ఫోన్ లో గుర్తుండలేని పరిస్థితి.
జస్ట్ ఒక్క నెంబర్, మన నెంబర్ కూడా గుర్తున్న పరిస్థితి.
మీ నంబర్ చెప్పండి, ఒక్క నిమిషం ఫోన్ లో చూసి చెప్తాను, నేను మీకు షేర్ చేస్తాను, ఈజీ. ఇప్పుడు మనీ కూడా షేర్ షేర్. ఎలక్ట్రానిక్స్ మనల్ని కంట్రోల్ చేస్తున్నాయి, మనం వాటిని కంట్రోల్ చేస్తలేం, అవి మనల్ని కంట్రోల్ చేస్తున్నాయి.